ప్రేమ, ధీరజ్ అలాగే నర్మద వాళ్ళు ఇంటికి వస్తారు. ఇక నర్మద వాళ్ళు ఇంటికి వచ్చాక అక్కడ ఉన్న వాళ్ళ ప్రేమ మెడలో తాళిబొట్టును చూసి అక్కడ ఉన్న ప్రేమ వాళ్ళ నాన్న అయితే ధీరజ్ని షూట్ చేయడానికి రివాల్వర్ని గురిపెడతాడు. ఇక తుపాకీని గురిపెట్టేసరికి అక్కడ ఉన్న ప్రేమ అయితే అడ్డుగా నిలబడుతుంది. ఇక ధీరజ్కి అడ్డుగా నిలబడి అందరికీ కూడా ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. అడ్డు తప్పుకో ప్రేమ, నేను వాడిని చంపేస్తానని చెప్పి అక్కడ ఉన్న సేనాపతి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రేమ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నాన్న మీరు చేస్తున్నది? ధీరజ్ ఏమి నన్ను బలవంతంగా తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోలేదు, నేను ఇష్ట ప్రకారమే వెళ్ళి ధీరజ్తో పెళ్లి చేసుకున్నాను, మా ఇద్దరం ప్రేమించుకున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ధీరజ్ని ఏమైనంటే మర్యాదగా ఉండదు అని చెప్పి ప్రేమ అయితే వాళ్ళ నాన్నకి వార్నింగ్ ఇస్తుంది. అది విని అక్కడ ఉన్న భద్రావతి, సేనాపతి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిన రామరాజు అయితే అలా ఉండిపోతాడు. ఏంటి ఎందుకు ఇలా జరిగిందని చెప్పి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో ప్రేమ అయితే మా ఇద్దరం ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నా, మీరు మమ్మల్ని అనడానికి లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో లోపలి ప్రేమని లోపలికి తీసుకుని వెళ్ళాక రామరాజు అయితే ప్రేమ అక్కడ ఉన్న ధీరజ్ చంప పగలగొట్టి, రే నువ్వు చేసిన పనికి తలదించుకోవాల్సి వస్తుందిరా, అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావురా, తలదించుకునే పని చేసావురా అని చెప్పి తిడుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రేమ, ధీరజ్ వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్ ఏం చేయలేక మౌనంగా ఉంటాడు. Please subscribe.